షేర్ చేయొచ్చు గోపకాయపై ఎంతైనా రాస్తా గోప గీయును పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తథ్యం అది అలనాడు మానవుడు ఆకులనోది నన్న మూలము లేచి కొడుకు నింపలు చూసే అడవిలో పరిగెట్టి బిల్లెక్కు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసం తీసే ఇప్పుడు వ్యాయామాలని చదువు విరామంలోని కొడుగు ఎంటర్ చేస్తే డేటా ఇంటికి ఎప్పుడు బేట పొలుగు పొట్టుట లేదు పప్పు రుబ్బుట రాదు రిమోట్ తిప్పితే పంట మీట నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువు అయ్యాడు కుడుచు బరువయ్యాడు బరువు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పు పొద్దులా తింటే రోగి కాసేపు ఆగి అన్న మరికమైన అది నిన్ను చంపు అన్నాడు రామన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మదులకి మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు క్యాంతరికి లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికే వెళతాను గోగాయంతాము గోరుగాల్లో తీరే నేను తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది దేనికన్నా మిన్న ఇంటిలో మన భాష తెలుగు వృత్త అలరేను ప్రాస పల్లె పల్లెకి చూడ మారేను యాస అల్లసాని ఉగుని భాష నన్నయాది తోలి కన్నది భాష పిక్కన అక్కున జీరణీ భాష బోధన ఘంటాన ప్రవశించిన భాష వేమన పలుకులు కురికినీ భాష తెలుగు రాదా తెలుగు రాదాన్న దేశం తెలుగు ఏను తెలుగు వల్ల బుల్ల తెలుగు అండా అల్లంకి తెలుగుగా భాష ఆడి దేశ భాషలందు తెలుగులేస్త એ એટલે વેરી હેપી ધ